డైట్ అనే ఒక వ్యక్తిని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అతను ఒక హోమ్లెస్, అంటే సొంత ఇల్లు అంటూ ఏదీ లేదు. ఎవరూ లేని ఇల్లు ఎక్కడైనా కనిపిస్తే చాలు సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు కూడా అలా ఒకరి ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలో స్నానం చేస్తూ ఉంటాడు. అంతలోనే ఇంటి డోర్ తెరుచుకున్న శబ్దం వినిపిస్తుంది. అయిపోయి ఇంట్లో ఓనర్స్ వచ్చేసారని అర్థమైపోయి వెంటనే బాత్రూమ్ కిటికీల నుంచి దూకి అక్కడి నుంచి పారిపోతాడు. అతని జీవితం అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఎక్కడ దొరికితే అక్కడ తలదాచుకోవడం, దొరికింది తినడం, అలా బ్రతుకు బండిని లాగేస్తూ ఉంటాడు. కాసేపటికి రోడ్డు పక్కన పాడుపడిన కారు ఒకటి కనిపిస్తుంది. ఎవరో దాన్ని వదిలేసినట్లు అనిపిస్తుంది. కానీ డైట్కి మాత్రం ఆ కారే ఒక ఫైవ్ స్టార్ హోటల్ లాగా అనిపిస్తుంది. ఆ క్షణం అతని మొహంలో ఆనందం చూడాలి. మొత్తానికి తలదాచుకోవడానికి ఒక చోటు దొరుకుతుంది. ఆ రోజు నుంచి ఆ కారే అతని ఇల్లు, అతని ప్రపంచం. సాయంత్రం అయితే బయటకు వెళ్ళి డస్ట్బిన్లలో పడేసిన ఫుడ్ తింటాడు. రాత్రికి కారులోకి వచ్చి ఏవో పాత పుస్తకాలు చదువుకుని నిద్రపోతాడు. చూసే వాళ్లకు ఇతని జీవితానికి ఒక టార్గెట్ కూడా లేదేమో అనిపిస్తుంది. కానీ అసలు కథ వేరు. అతను ఇరవై ఏళ్ళుగా ఒక వ్యక్తి జైలు నుంచి ఎప్పుడెప్పుడు బయటకు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడిని తన చేతులతోనే చంపాలి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఏడీ అనే ఒక పోలీస్ ఆఫీసర్ అక్కడికి వస్తుంది. ఆమెకు డైట్ ముందే తెలుసు. ఆమె డైట్ని కారులో నుంచి బయటకు పిలిచి, చూడు డైట్, నువ్వు ఏ చిక్కుల్లో పడకూడదని నా కోరిక, కానీ ఒక విషయం చెప్పాలి, వేడి క్లేలైన జైలు నుంచి విడుదల కాబోతున్నాడు అని చెప్తుంది. ఈ వేడి ఎవరో కాదు, సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం డైట్ తల్లిదండ్రులను అతి కిరాతకంగా చంపిన హంతకుడు. ఆ మాట వినగానే ఇన్నాళ్ళు డైట్ లోపల నివ్వురుగప్పి ఉన్న పగ అనే నిప్పు ఒక్కసారిగా బగ్గుమంటుంది. అతని జీవితానికి ఉన్న ఏకైక లక్ష్యం వేడిని చంపడమే. ఇప్పుడు వాడు బయటకు వస్తున్నాడని తెలిసింది. ఇక రివెంజ్ తీర్చుకునే సమయం ఆసన్నమైందనమాట. సో వెంటనే తన పగ తీర్చుకునే పనుల్లో పడతాడు. ముందుగా తన పాత కారుకు కొత్త బ్యాటరీ వేస్తాడు. ఎందుకంటే వేడు వర్జీనియాలోని జైలు నుంచి విడుదలవుతున్నాడు. అక్కడికి వెళ్ళాలంటే కారు కండిషన్లో ఉండాలి కదా. తర్వాత ఒక గన్ షాప్కి వెళ్తాడు. కానీ అక్కడ తుపాకీల రేట్లు చూసి అతనికి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంత డబ్బు అతని దగ్గర లేదు. సో కొనలేక నిరాశగా బయటకు వచ్చేస్తాడు. ఏం చేయాలో తోచక తన సోదరికి ఒక ఉత్తరం రాస్తాడు. తర్వాత ఒక పార్కింగ్ ఏరియాకి వెళ్ళి అక్కడ ఉన్న కార్ల అద్దాలు పగలగొట్టడం మొదలు పెడతాడు. దేంట్లోనైనా గన్ను దొరుకుతుందేమో అన్న ఆశతో పగలగొడతాడు. అతను అనుకున్నట్టుగానే కాసేపటికి ఒక కారులో గన్ను దొరుకుతుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే ఆ గన్నుకి ట్రిగ్గర్ లాక్ చేసి ఉంటుంది. దాన్ని పగలగొట్టడానికి నానా తంటాలు పడతాడు. కానీ ఆ ప్రయత్నంలో లాక్ ఊడటమేమో కానీ మొత్తం గన్నే ముక్కలైపోతుంది. సో గన్ను లేకపోతే పోయింది, నా చేతిలో ఆయుధం అనుకుని ఫిక్స్ అయిపోయి ఒంటి చేత్తోనే వర్జీనియాకి బయలుదేరతాడు. అక్కడికి చేరుకుని జైలు బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. వేడి ఎప్పుడు వస్తాడు, ఎక్కడికి వెళ్ళాడో చూడాలనుకుంటాడు. కాసేపటికి ఒక లగ్జరీ లిమోజిన్ కారు వచ్చి జైలు గేటు ముందు ఆగుతుంది. అందులోంచి వేడు బయటకు వస్తాడు. అతన్ని చూడగానే అతని కుటుంబ సభ్యులు ఆనందంతో పరిగెట్టుకుంటూ వచ్చి ప్రేమగా హత్తుకుంటారు.
ఆ సీన్ చూసి డైట్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నా కుటుంబాన్ని నాశనం చేసినాడు, ఇప్పుడు తన కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉన్నాడు అని అతని గుండె మండిపోతుంది. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరగానే డైట్ వాళ్ళ కార్ని ఫాలో అవడం స్టార్ట్ చేస్తాడు. వాళ్ళు ఒక బార్ దగ్గర పార్టీ చేసుకోవడానికి ఆగుతారు. అదే సరైన సమయం అనుకుని డైట్ కోపంగా బార్ వెనక డోర్ నుంచి లోపలికి దూరి నేరుగా బాత్రూంలో దాక్కుంటాడు. వేడు ఒక్కడే బాత్రూంలోకి ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. కొద్దిసేపు తర్వాత వేడు బాత్రూంలోకి వస్తాడు. డైట్ ఒక్కసారిగా బయటకు వచ్చి వేడు గొంతు మీద అటాక్ చేస్తాడు. కానీ వేడు ఆ దాడి నుంచి తప్పించుకుని డైట్ మీద ఎదురు దాడి మొదలు పెడతాడు. ఇద్దరి మధ్య భీకరమైన ఫైట్ జరుగుతుంది. కానీ ఇరవై ఏళ్ల పగలో రగిలిపోతున్న డైటు అసలు వెనక్కే తగ్గడు. మరోసారి మరింత బలంగా దాడి చేసి తన దగ్గరున్న కత్తిని నేరుగా వేడు నుదుటిలోకి బలంగా దింపేస్తాడు. సో వేడి అక్కడికక్కడే నేల కూలిపోతాడు. చివరి శ్వాస తీసుకుంటూ ఉంటాడు. సో ఇక వాడు చావడం ఖాయం, పని అయిపోయిందని డైట్ అక్కడి నుంచి మెల్లిగా జారుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అంతలోనే వేడ్ ఫ్యామిలీకి అనుమానం వస్తుంది. ఇంతసేపు అయినా కూడా బాత్రూంలో ఏం చేస్తున్నాడు అని వాళ్ళంతా బాత్రూమ్ వైపు వస్తూ ఉంటారు. డైట్ వెంటనే బయటకు వచ్చి ముందుగా వేడ్ కారు టైర్ను పంచర్ చేస్తాడు. తర్వాత తన కారులో కూర్చుంటాడు. అప్పుడే తను చూసుకుంటాడు, ఫైటింగ్లో అతని చేతికి లోతైన గాయం అయిపోయి రక్తం కారుతూ ఉంటుంది. కంగారులో తన కారు తాళం చెవులు కూడా బాత్రూంలోనే పడిపోయి ఉంటాయి. సో చాలా షార్ట్గా ఫీల్ అయిపోయి వెంటనే ప్లాన్ మార్చేసుకుంటాడు. వేడ్ కారులోనే పారిపోవాలని డిసైడ్ అయిపోతాడు. వెంటనే బయటకు దూకి వేడ్ లగ్జరీ కారులోకి ఎక్కుతాడు. అదృష్టం కొద్దీ తాళం చెవులు కారులోనే ఉంటాయి. సో వెంటనే కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి పారిపోతాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కారు వెనక సీట్లో ఎవరో ఉన్నట్లు అనిపిస్తుంది. డైటు కారు ఆపుతాడు. వెనక నుంచి విలియం అనే ఒక కుర్రాడు బయటకు వస్తాడు. అతను గట్టిగా అరుస్తూ వేడిని ఎందుకు చంపావు అని అడుగుతాడు. దానికి డైటు వేడు మా అమ్మ నాన్నల్ని చంపాడు, నన్ను అనాథన చేశాడు అని చెప్తాడు. ఆ మాట వినగానే ఆ అబ్బాయి భయపడిపోయి అక్కడి నుంచి పారిపోతాడు. ఆ అబ్బాయి రియాక్షన్ చూసి డైట్కి మైండ్లో ఒక అనుమానం మొదలవుతుంది. ఒకవేళ తప్పుడు వ్యక్తిని చంపానా, అసలు దోషి వేరే వాడైతే వేడ్ ఆ నేరాన్ని తన మీద వేసుకున్నాడా అని ఆలోచనలో పడతాడు. అయితే ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటాడు. తర్వాత దారిలో పాడుబడిన ఇల్లు ఒకటి కనిపిస్తుంది. చాలా కాలంగా ఎవరూ వాడినట్లేదు. ఎవరూ గుర్తుపట్టకుండా తన గెటప్ మార్చుకోవడానికి లోపలికి వెళ్తాడు. ముందుగా తన పొడవాటి జుట్టు, గడ్డం మొత్తం తీసేస్తాడు. నీట్గా స్నానం చేసి చేతి గాయాలకి కట్టుకట్టుకుని కొత్త బట్టలు వేసుకుని ఒక మామూలు మనిషిలాగా తయారైపోతాడు. వెంటనే టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్స్ అన్నీ చూస్తాడు. కానీ ఎక్కడ వేడ్ చావు గురించి వార్త రాదు. తర్వాత అక్కడ ఉండడం మంచిది కాదని చెప్పి బయటకు వచ్చి ఒక ట్రక్కు డ్రైవర్ని లిఫ్ట్ అడుగుతాడు. ఇప్పుడు అతను తన చెల్లెలు శ్యామ్ని కలవడానికి వెళ్తూ ఉంటాడు. శ్యామ్ భర్త చనిపోయి ఉంటాడు. ఆమె ఇద్దరు పిల్లలతో ఒంటరిగా ఉంటుంది. తర్వాత కాసేపటికి డైట్ వాళ్ళ ఇంటికి చేరుకుంటాడు. ఇన్నేళ్ల తర్వాత అన్నయ్యను చూసి శ్యామ్ చాలా సంతోషపడుతుంది. సో ఇద్దరు కలిసి భోజనం చేయడానికి ఒక రెస్టారెంట్కి వెళ్తాడు. అక్కడ అనుకోకుండా డైట్ అసలు విషయం చెప్పేస్తాడు. నేను వేడిని చంపేశాను, మన అమ్మ నాన్నని చంపిన వాడిని చంపేశాను అంటాడు. ఆ మాట వినగానే శ్యామ్కి పట్టరాని కోపం వస్తుంది. కానీ లోపల వాళ్ళని అనాథల్ని చేసిన వాడు చనిపోయాడన్న చిన్న ఊరట కూడా ఆమెలో కలుగుతుంది. అప్పుడు శ్యాము ఒక షాకింగ్ విషయం చెప్తుంది.
వేడ్ కుటుంబం మన పక్కింట్లోనే ఉంటుంది, వాళ్ళు చాలా ధనవంతులు, ఎప్పుడు వాళ్ళ లగ్జరీ కారును చూపిస్తూ మనల్ని చులకనగా చూస్తుంటారు అని చెప్తుంది. ఆ మాట వినగానే డైట్కి అర్థమైపోతుంది క్లీలాండ్ ఫ్యామిలీ చాలా పవర్ఫుల్ అని. ఇప్పుడు తను వాళ్ళ మనిషిని చంపేశాను కాబట్టి వాళ్ళు ఊరికే ఉండరని, తన కోసం వెతుక్కుంటూ ఖచ్చితంగా వస్తారని తెలుసుకుంటాడు. అప్పుడే అతనికి ఒక విషయం గుర్తొస్తుంది. మన ఇద్దరం ఇక్కడున్నాం, మరి ఇంట్లో పిల్లలు ఒంటరిగా ఉన్నారు కదా. ఈ ఆలోచన రాగానే ఇద్దరు భయంతో వణికిపోతూ ఇంటికి పరిగెడతారు. శామ్ లోపలికి వెళ్ళి చూడగానే పిల్లలు క్షేమంగా ఉంటారు. కానీ ఆ భయం కోపం కలిసిపోయి ఆమె బయటకు వచ్చి డైట్ చెంప మీద ఒక్కటిస్తుంది. అన్నీ ప్రశాంతంగా ఉన్నాయి, మళ్ళీ నువ్వు వచ్చి మా కుటుంబాన్ని ప్రమాదంలోకి పడేశావు, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అరుస్తుంది. దానికి డైటు, నేను అన్నీ చూసుకుంటాను, కానీ అంతవరకు నువ్వు పిల్లల్ని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, వెంటనే సామాన్లు సర్దుకొని ఫిట్స్బర్గ్కు వెళ్ళిపో, నేను అంతా చక్కదిద్దే వరకు తిరిగి రావద్దు అని చెప్తాడు. సో పిల్లల భద్రతే ముఖ్యమని గ్రహించిన షాము వెంటనే సామాన్లు సర్దుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. డైట్ని అక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతుంది. ఇప్పుడు డైట్ ముందున్న లక్ష్యం ఒకటే, తన చెల్లిని వెతుక్కుంటూ ఎవరూ రాకూడదు. దానికోసం ఏం చేయడానికైనా సరే అతను సిద్ధం. ముందుగా ఇల్లంతా చెక్ చేస్తాడు. ఒకవేళ వేడు కుటుంబం దాడి చేస్తే తనని తాను ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తాడు. కానీ ఇంట్లో కనీసం ఒక్క ఆయుధం కూడా ఉండదు. చివరికి వంటగదిలో ఉండే కత్తి కూడా శామ్ తనతో పాటే తీసుకెళ్లిపోయి ఉంటుంది. అయితే చేతికి దొరికిన చిన్న చిన్న వస్తువులతోనే ఏదో ఒకటి చేసి వాళ్ళ రాక కోసం ఎదురు చూస్తూ కూర్చుంటాడు. రాత్రి అయిపోతుంది. అంతలోనే ఒక కారు శబ్దం వినిపిస్తుంది. డైట్ వెంటనే కిటికీ దగ్గర పరుగులు పెడతాడు. బయటకు వెళ్ళి చూస్తే ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. వాళ్ళ పేర్లు టెడ్డీ, కార్లో. వాళ్ళిద్దరూ డైట్ కారులోనే అక్కడికి వస్తారు. డైట్కి మొత్తం అర్థమైపోతుంది. వాళ్ళు వచ్చింది తనకు హారతి ఇవ్వడానికి కాదు, తన పని పట్టడానికి అని అనుకుంటాడు. వెంటనే ఒక ప్లాన్ చేస్తాడు. పైకి వెళ్ళి బాత్రూమ్ లైట్స్ అన్ని కూడా ఆన్ చేసి నీళ్ళ ట్యాప్ కూడా ఆన్ చేస్తాడు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లోకి రాగానే పైన ఎవరో ఉన్నారనుకుని నేరుగా పైకి వెళ్తారు, కింద వెతకరు. ఆ గ్యాప్లోనే తను తప్పించుకోవచ్చు అనుకుంటాడు. లైట్ ఆన్ చేసి మళ్ళీ కిటికీలోంచి చూస్తాడు. ఇద్దరు అన్నదమ్ములు కూడా చెరువు వైపు నుంచి వస్తూ ఉంటారు. ఒకరు మెయిన్ గేట్ నుంచి, ఇంకొకరు వెనక గేట్ నుంచి వస్తూ ఉంటారు. డైట్ కిందకు వచ్చి హాల్లో ఉన్న సోఫా కింద దాక్కుంటాడు. తర్వాత ఇద్దరు సోదరులు ఇంట్లోకి వచ్చి మెల్లిగా పైకి వెళ్తుంటారు. ఇప్పుడు డైట్కి పారిపోయే అవకాశం దొరుకుతుంది. అతను బయటికి రాగానే కార్లు అతన్ని చూసేస్తాడు. కార్లు చేతిలో ఒక విల్లంబు ఉంటుంది. అతను వెంటనే డైట్ మీద బాణాలు వేయడం మొదలు పెడతాడు. డైట్ తప్పించుకుంటూ పరిగెత్తి తన కారులో కూర్చొని స్పీడ్గా ముందుకు పోనిస్తాడు. ఆ కంగారులో టెడ్డీని కారుతో గుద్దేస్తాడు. టెడ్డీ అక్కడికక్కడే కింద పడిపోతాడు. డైట్ వెంటనే కారు దిగి టెడ్డీని పైకి లేపి, త్వరగా చెప్పు, మీరు నా కోసం వచ్చారా లేక నా చెల్లి కోసం వచ్చారా అని అడుగుతాడు. కానీ టెడ్డీ అప్పటికే స్పృహ కోల్పోయి ఉంటాడు. అంతలోనే కార్లు తన వైపు రావడాన్ని గమనించి డైట్ టెడ్డీ దగ్గరున్న గన్ను తీసుకుని కాల్పులు జరుపుతాడు. కార్లు వెంటనే దాక్కుంటాడు. డైటు అపస్మారక స్థితిలో ఉన్న టెడ్డీని ఎత్తుకుని తన కార్లు వేయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ అతను ఫ్రంట్ సీట్లో కూర్చోబోతూ ఉండగా కార్లు వేసిన బాణం ఒకటి డైట్ కాల్లోకి బలంగా దిగుతుంది. నొప్పి భరించలేనంతగా ఉంటుంది.
రక్తం ధారాళంగా కారిపోతూ ఉంటుంది. అయినా సరే ఆ గాయంతోనే కారు స్టార్ట్ చేసి అక్కడి నుంచి పారిపోతాడు. కారు వెనకాలే అరుస్తూ పరిగెత్తుకుంటూ వస్తాడు. కానీ డైట్ ఆగడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత స్పృహలో లేని టెడ్డీని వెనక సీట్లో నుంచి లాగి కారు డిక్కీలో పడేస్తాడు. డైట్కి నొప్పి తట్టుకోలేకపోతూ ఉంటాడు. కారులో నుంచి బాణాన్ని తీయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ అది అంత సులభం కాదు. అదే గాయంతో ఒక స్టోర్కి వెళ్తాడు. తన గాయాన్ని కవర్ చేసుకుంటూ బాణాన్ని తీయడానికి కావాల్సిన కొన్ని మందులు సామాన్లు కొంటాడు. కానీ ఎంత ప్రయత్నం చేసినా ఆ బాణాన్ని తీయలేకపోతాడు. రక్తం ఆగకుండా పోతూ ఉంటుంది. తను ఏ క్షణంలోనైనా చనిపోవచ్చు అనిపిస్తుంది. చివరికి తప్పనిసరి పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్తాడు. కానీ డాక్టర్ను కలిసేలోపే స్పృహ తప్పి కింద పడిపోతాడు. కళ్ళు తెరిచి చూసేసరికి తను ఒక బెడ్ మీద ఉంటాడు. ట్రీట్మెంట్ జరిగిపోయి కాళ్ళకి కుట్లు కూడా వేసి ఉంటారు. డైట్ కాలు ఇంకా పూర్తిగా కోలుకోలేదు. అయినా కూడా అతను హాస్పిటల్లో ఉండలేడు. బయటకు వచ్చి నేరుగా తన కారు దగ్గరికి వెళ్తాడు. డిక్కీ మీద రెండుసార్లు తడతాడు. లోపల నుంచి టెడ్డీ గట్టిగా అరవడం మొదలు పెడతాడు. అంటే వాడు బ్రతికే ఉన్నాడనమాట. డైట్ వెంటనే హాస్పిటల్ బట్టలు మార్చేసుకుంటాడు. సో ఇప్పుడు అంతా డైట్ ప్లాన్ ప్రకారమే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు డైట్ నేరుగా తన చెల్లెలు శామ్ ఇంటికి వెళ్తాడు. ముందుగా ఇంట్లోని కిటికీలు తలుపులన్నీ లాక్ చేస్తాడు. ఎవరు లోపలికి చూడకుండా లైట్లన్నీ ఆపేస్తాడు. ఇల్లంతా శుభ్రం చేసి మళ్ళీ కారులోకి వస్తాడు. కారులో కూర్చొని శామ్ పాత ఫోటో ఆల్బమ్ చూస్తూ ఉంటాడు. అందులో వాళ్ళ చిన్నప్పటి ఫోటోలు ఉంటాయి. అంతలో డిక్కీలోంచి టెడ్డీ నా కాలు విరిగిపోయింది, దాహంగా ఉంది అని పదే పదే అరుస్తూ ఉంటాడు. కానీ డైట్ అతని మాటల్ని పట్టించుకోడు. ఆ ఆల్బమ్ చూస్తూ తన సంతోషకరమైన చిన్ననాటి రోజుల్ని గుర్తు చేసుకుంటాడు. అక్కడే అతనికి తన పాత స్నేహితుడు బెన్ ఫోటో కనిపిస్తుంది. అతను చూడగానే బెన్నును కలవాలని నిర్ణయించుకుంటాడు. వెంటనే కార్ స్టార్ట్ చేసి బెన్ ఇంటికి వెళ్తాడు. కానీ అక్కడ కేవలం వాళ్ళ అమ్మ మాత్రమే ఉంటుంది. ఆమె బెన్ ఎక్కడి నుంచి వెళ్ళిపోయి దాదాపు సంవత్సరం అయిపోతుంది అని చెప్తుంది. కానీ ఆమె డైట్ను గుర్తుపడుతుంది. ఎందుకంటే అతను బెన్కు చిన్నప్పుడు ప్రాణ స్నేహితుడు. ఆమె డైట్కి బెన్ విజిటింగ్ కార్డు ఇచ్చి ఇప్పుడు వాడు సిటీలో ఉంటున్నాడు, ఇదిగో అడ్రస్ అని చెప్పి ఇస్తుంది. డైట్ మళ్ళీ కొన్ని గంటలు డ్రైవ్ చేసుకుని ఆ అడ్రస్కి చేరుకుంటాడు. అక్కడ ఒక అమ్మాయి తలుపు తీసి బెన్ను పనిలో ఉన్నాడు, రాత్రికి షిఫ్ట్ అయిపోయిన తర్వాత కానీ ఇక్కడికి రాడు అని చెప్తుంది. తర్వాత డైట్ బయటకు వచ్చి బెన్ను కారును చూసి అక్కడ వెయిట్ చేయడం మొదలు పెడతాడు. దాదాపు అర్ధరాత్రి సమయంలో బెన్ను బయటకు వస్తాడు. ఇద్దరు పాత మిత్రులు తమ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు. అప్పుడు డైటు అసలు విషయానికి వస్తాడు. చూడు బెన్, నా దగ్గర ఎక్కువ టైం లేదు, నీ సహాయం కోసం ఇక్కడికి వచ్చాను, నాకు ఒక గన్ను కావాలి అంటాడు. ఇక్కడ విషయం చాలా సీరియస్గా ఉందని బెన్కి అర్థమైపోతుంది. సరే ఇంటికి పద అని డైట్ని తీసుకెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత బెన్ అతనికి ఒక గన్ను ఇస్తాడు. ఇది నీకు వాడటం వచ్చా అని అడుగుతాడు. దానికి డైటు రాదు, కానీ ఎలాగోలా మేనేజ్ చేస్తాను అని చెప్తాడు. మా ఇంటి చుట్టూ ఎవరు ఉండరు, వెనకాల ఖాళీ స్థలంలో నీకు షూటింగ్ నేర్పించగలను అని బెన్ అంటాడు. కానీ డైట్ ఒప్పుకోడు. వద్దు బ్రదర్, ఇప్పటికే నీ సహాయం చాలా తీసుకున్నాను, నిన్ను ఇంకా ఇబ్బంది పెట్టలేను, నాకు ఈ గన్ను చాలని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. అలా వెళ్తూ వెళ్తూ టెడ్డీ కోసం ఒక వాటర్ can కూడా తీసుకుంటాడు. కారు డిక్కి తెరవగానే టెడ్డీ బయటకు వస్తాడు. ఎదురుగా గన్నుతో నిలబడి ఉన్న డైట్ను చూస్తాడు. టెడ్డీ వెంటనే నీళ్లు తాగడం మొదలు పెడతాడు. అప్పుడు డైట్ అడుగుతాడు, మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు? నన్ను చంపడానికా లేదా నా చెల్లిని చంపడానికా అని అంటాడు. దానికి టెడ్డీ నిన్ను చంపడానికి వచ్చాంరా అని బదులిస్తాడు. ఆ తర్వాత టెడ్డీ చెప్పిన మాటలు విని డైట్ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏమనుకుంటున్నావు, మీ నాన్నేమైనా శ్రీరామచంద్రుడా? అతనికి మా అమ్మతో ఎఫ్ఐఆర్ ఉండేది. ఈ విషయం మా నాన్నకి తెలిసి కోపంతో మీ నాన్నను చంపడానికి మీ ఇంట్లోకి వచ్చాడు. కానీ మీ అమ్మను చంపాలన్న ఉద్దేశం ఆయనకు అస్సలు లేదు. ఆ గొడవలో మధ్యలోకి వచ్చిన ఆమె కూడా చనిపోయింది. అప్పుడు మా నాన్న తన స్థానంలో వేడిని జైలుకి పంపాడు. ఎందుకంటే అప్పుడు వాడి వయసు పద్దెనిమిది కన్నా తక్కువే, శిక్ష తక్కువ పడుతుందని పంపించాడు అంటాడు. ఈ నిజం విని డైట్ షాక్ అయిపోతాడు. నేను ఈ గొడవను ఇక్కడితో ముగించాలనుకుంటున్నాను. నా కుటుంబాన్ని మళ్ళీ ఈ చిక్కుల్లోకి లాగాలని లేదు. మీ అన్నయ్యను చంపింది నేనే అని ఒప్పుకుంటున్నాను. దానికోసం పోలీసులకు లొంగిపోతాను అని డైట్ అంటాడు. దానికి టెడ్డీ నవ్వుతూ, మా ఫ్యామిలీ అలాంటి మాటలు వినదు. మేము చట్ట ప్రకారం కాదు, మా లెక్క ప్రకారం నడుచుకుంటాం. ఇప్పుడు నీ ఫ్యామిలీ మొత్తం చస్తుంది, నీ చెల్లెలు ఆమె పిల్లలతో సహా చచ్చిపోతారు అని బెదిరిస్తాడు. ఆ మాట వినగానే డైట్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. గన్నుతో గాల్లోకి కాలుస్తాడు. టెడ్డీ విపరీతంగా భయపడిపోతాడు. డైట్ అతనికి ఫోన్ ఇచ్చి, మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు నేను వస్తున్నానని, ఈ కథను నేనే ముగిస్తాను అంటాడు. టెడ్డీ వాళ్ళతో ఫోన్లో మాట్లాడతాడు. తర్వాత డైట్ ఫోన్ తీసుకురావడానికి ముందుకు రాగానే టెడ్డీకి అవకాశం దొరుకుతుంది. అతను డైట్ మీద దాడి చేసి గన్ లాక్కుంటాడు. మా ఫ్యామిలీకి కొన్ని రూల్స్ ఉన్నాయి. మా నాన్న రెండు హత్యలు చేసి కూడా శిక్ష అనుభవించలేదు, క్యాన్సర్తో చచ్చాడు. ఇప్పుడు నువ్వు కూడా చావబోతున్నావు అని టెడ్డీ గన్ను గురి పెడతాడు. అతను డైట్ని కాల్చబోయే టైంలో వెనక నుంచి ఢామ్ అని శబ్దం వినిపిస్తుంది. దూరం నుంచి వచ్చిన ఒక బుల్లెట్ టెడ్డీ తలని పగలగొడుతుంది. ఒక్క దెబ్బకు టెడ్డీకి ఫట్ మని హెడ్ షాట్ తగులుతుంది. ఆ కాల్చింది ఎవరో కాదు, బెన్ను. తన స్నేహితుడి గురించి కంగారు పడి అతన్ని ఫాలో అవుతూ వచ్చుంటాడు. బెన్ను డైట్ని పైకి లేపి, నువ్వేదో తప్పు చేస్తున్నావని నాకు తెలుసు, అందుకే నీ వెనకాలే వచ్చాను. నీ చేతిలో గన్నుంది, కానీ దాన్ని ఎలా వాడాలో నీకు తెలియదు. గురి తప్పితే గన్నుండి కూడా వేస్టు అని చెప్తాడు. ఆ తర్వాత బెన్ అతనికి షూటింగ్ ఎలా చేయాలో ట్రైనింగ్ ఇస్తాడు. నెమ్మదిగా డైట్ షూటింగ్లో మెరుగవుతాడు. ట్రైనింగ్ తర్వాత బెన్ అతనికి ఒక గన్ను, కొంత డబ్బులు, కొంచెం ఫుడ్ ఇచ్చి, నీ సమస్య నా సమస్య, ఇద్దరం కలిసే వెళ్దామంటాడు. కానీ డైట్ దానికి ఒప్పుకోడు. నువ్వు ఇప్పటికే నా ప్రాణాలు కాపాడావు బ్రదర్, నాకు కావాల్సినంత సహాయం దొరికింది, ఇక మన దారులు వేరు, నీ దగ్గరున్న నా ఫోటోలు కూడా కాల్చేసాయి అని చెప్పి డైట్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ బెన్ ఊరుకోడు. మళ్ళీ అతన్ని ఫాలో అవడం మొదలు పెడతాడు. కానీ కాసేపటికి అతని కారు ఆగిపోతుంది. బెన్ను కారు బానెట్ తెరిచి చూస్తే బ్యాటరీ పాడైపోయి ఉంటుంది. సో బెన్ను తనను వదిలిపెట్టడని డైట్కి ఆల్రెడీ తెలుసు. అందుకే తన స్నేహితుడిని ప్రమాదంలోకి నెట్టకూడదని తానే కావాలని అతని కారు బ్యాటరీని పాడు చేసి ఉంటాడు. తర్వాత సీన్ కట్ చేస్తే డైట్ చాలా దూరం వచ్చేసి ప్రశాంతంగా భోజనం చేస్తూ ఉంటాడు. ఫైనల్ ఫైట్కి సిద్ధమవుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత డైట్ ధైర్యం తెచ్చుకుని నేరుగా క్లీన్ ల్యాండ్ ఫ్యామిలీ ఇంట్లోకి దూరిపోతాడు.
చేతిలో గన్నుతో వాళ్ళ కోసం వెతకడం మొదలు పెడతాడు. కానీ ఇంట్లో ఎవ్వరూ కూడా ఉండరు. వెంటనే ఇంట్లో ఉన్న ఆయుధాలన్నీ సేకరించి దగ్గరలోని నదిలో పడేస్తాడు. వాళ్ళ దగ్గర ఏ ఒక్క ఆయుధం కూడా ఉండకూడదని అతని ప్లాను. తర్వాత వేడి తండ్రి సమాధి దగ్గరికి వెళ్తాడు. అంటే తన తల్లిదండ్రులను చంపిన అసలు హంతకుడి సమాధి దగ్గరికి వెళ్తాడు. చనిపోయిన వాడిని ఏమీ చేయలేనని అతనికి తెలుసు. కానీ తన జీవితాన్ని నాశనం చేసింది వాడే అన్న కోపంతో ఆ సమాధిపై మూత్రం పోస్తాడు. ఆ తర్వాత టెడ్డీ శవాన్ని బయటికి తీసి ఇంటి వెనకాల తవ్విన గోతులో లాక్కెళ్ళి పూడ్చి పెడతాడు. తర్వాత ఇంట్లోకి వచ్చి వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాడు. వాళ్ళ కోసం ఇంట్లో కొన్ని ట్రాప్స్ కూడా సెట్ చేస్తాడు. కానీ ఎవ్వరు కూడా రారు. సాయంత్రం అయిపోతుంది. ఉన్నట్టుండి ఇంట్లో లైట్స్ అన్నీ వెలుగుతాయి. డైట్ ఉలిక్కిపడి గన్ను తీసుకుంటాడు. కానీ తర్వాత అతనికి ఆ లైట్స్ ఆటోమేటిక్గానే అర్థమైపోతుంది. రోజు రాత్రి ఎనిమిది గంటలకు అవే ఆన్ అయిపోతాయి. సో వెయిట్ చేయడం అతని వల్ల కాదు. వాళ్ళ ఇంటి ఫోన్కే కాల్ చేసి ఒక మెసేజ్ వదిలిపెడతాడు. నా శత్రుత్వం మీతో కాదు, మా అమ్మ నాన్నల్ని చంపిన మీ నాన్నతోనే. కానీ మీరు నా చెల్లి జోలికి వస్తే ఎవరిని బ్రతకనివ్వను అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. తర్వాత కొన్ని గంటల తర్వాత క్వీన్లాండ్ ఫ్యామిలీ తిరిగి వస్తుంది. ముగ్గురు వ్యక్తులు ఇంట్లోకి వస్తారు. కార్లు మరియు అతని ఇద్దరు అక్క చెల్లెలు వస్తారు. వాళ్ళ మాటలు వింటున్న డైట్కి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. శామ్ ఇప్పుడు ఫిట్స్బర్గ్లో ఉందని వాళ్ళకి తెలిసిపోయింది. త్వరలోనే ఆమెని ఆమె పిల్లల్ని కూడా చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఆ మాట వినగానే డైట్కి రక్తం మరిగిపోతుంది. ఇంకా ఆలోచించడు, నేరుగా కార్ల్ని కాల్చి పడేస్తాడు. సో ఇక మిగిలింది ఇద్దరు ఆడవాళ్ళు మాత్రమే. డైట్ వాళ్ళతో, మీ కుటుంబాన్ని మొత్తం చంపే ఉద్దేశం నాకు లేదు, నా పగంతా మీ నాన్నతోనే, కానీ మా చెల్లి జోలికి వచ్చి మీరు పెద్ద తప్పు చేశారు అంటాడు. అంతలోనే అనుకోకుండా విలియం అక్కడికి వస్తాడు. వచ్చి డైట్ని కాల్చేస్తాడు. డైట్కి బుల్లెట్ తగులుతుంది. కానీ అతను ఇంకా బ్రతికే ఉంటాడు. ఆ ఇద్దరు ఆడవాళ్ళు త్వరగా చంపేవిడ్ని అని విలియం మీద అరుస్తాడు. కానీ విలియం అతన్ని చంపలేకపోతాడు. అప్పుడే అసలు విషయం ఒకటి బయట పెడతాడు. విలియం మరెవరో కాదు, డైట్ సవతి తమ్ముడు. డైట్ తండ్రికి వాళ్ళ అమ్మకి ఉన్న అక్రమ సంబంధం వల్లే విలియం పుట్టుంటాడు. డైట్ అతని దగ్గర నుంచి గన్ను లాక్కుంటాడు. విలియంని చంపే అవకాశం ఉన్నా కూడా వదిలేస్తాడు. ఇదంతా చూస్తున్న ఆ ఇద్దరు అక్కచెల్లెల్లో ఒకరు సోఫా కింద దాచిన మిషన్ గన్ను తీసి టపీ టపీమని ఫైరింగ్ మొదలు పెడతారు. కొద్దిసేపటి తర్వాత అక్కడ అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. చూస్తే కార్లు అతని ఇద్దరు అక్క చెల్లెళ్ళు ముగ్గురు శవాలు అక్కడ పడి ఉంటాయి. ఒక్క విలియం మాత్రమే బ్రతికి ఉంటాడు. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ఫిట్స్బర్గ్లో ఉన్న శామ్ ఇంటికి ఒక న్యూస్ పేపర్ వస్తుంది. ఆ పేపర్లోని హెడ్లైన్ ఏమిటంటే క్లీన్ల్యాండ్ ఫ్యామిలీ మొత్తం చనిపోయింది అని ఉంటుంది. అంటే శామ్ వెంటపడే వాళ్ళు ఇంకా ఎవరూ లేరనమాట. డైటు తన పగ తీర్చుకోవడమే కాదు, తన చెల్లెలి భవిష్యత్తును కూడా శాశ్వతంగా కాపాడాడు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.